అంటే B twelve. So B twelve ఇది ఎందుకు అని అంటే this is good for brain health. And ఇంకొకటి ఏంటంటే ఇది ఎనర్జీ ప్రొడక్షన్. ఇది బి ట్వెల్వ్ అనేది ఎనర్జీ ఇస్తుంది. ఇంకొకటి బ్రెయిన్ హెల్త్ కూడా, బ్రెయిన్ హెల్త్కి, నర్వస్ సిస్టమ్కి బాగా హెల్ప్ అవుతుంది అనమాట B twelve. So B twelve folate నేను ప్రతి ప్రతి డే కాదు, ప్రతి ఆల్టర్నేటివ్ డే ఒక క్యాప్సిల్ కన్జ్యూమ్ చేస్తాను. ఒక capsule along with multivitamins. So నా షెడ్యూల్ ప్రకారం నేను ఒక మల్టీవిటమిన్స్తో పాటు బీ ట్వెల్వ్ కూడా తీసుకుంటాను ఆఫ్టర్ the meal. So ఇది కూడా ఒక సప్లిమెంట్ నేను యూస్ చేసేది. ఇంకొకటి వచ్చేసేపాటికి మెగ్నీషియం గ్లైసినేట్ ఇది. సో ఇది నేను ఒక క్యాప్సూల్ తీసుకుంటాను డైలీ డైలీ ఈవినింగ్. అంటే ఈవినింగ్ అంటే after my food, after my dinner నేను ఇది ఒక క్యాప్సూల్ తీసుకుంటాను. సో మెగ్నీషియం గ్లైసినేట్ ఎందుకు అని అంటే ఇది మీ స్లీప్ సైకిల్, మీ స్లీప్ సైకిల్ని చాలా మంచిగా ఉంచుతుంది అనమాట. సో నేను eight to eight to seven to eight hours sleep నాకు కంపల్సరీ. సో ఒకవేళ కనుక నేను ఆ ఆ టైం నేను స్లీప్ సైకిల్ నాది డిస్టర్బ్ అయినా కానీ, so this supplement will help me to get those vitamins. ఇంకొకటి the sleep cycle ఎందుకు ఇంపార్టెంట్ అంటే కూడా చెప్తాను. స్లీప్ సైకిల్ కనుక నీకు బెటర్గా లేకపోతే నువ్వు ఆ నెక్స్ట్ డే నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అది చేయలేవు అనమాట. సో జిమ్ వెళ్ళే వాళ్ళు అయితే మీరు కాన్సన్ట్రేటెడ్గా వర్కౌట్ చేయలేరు. మీ మైండ్ మీ వర్క్కి వెళ్ళేటప్పుడు ఎంత ఫ్రెష్గా ఉండాలో మీరు జిమ్కి వెళ్ళేటప్పుడు కూడా అంతే ఫ్రెష్గా ఉండాలి. సో ఇది నేను యూజ్ చేసేది magnesium glycinate. So magnesium glycinate నా స్లీప్ సైకిల్ కోసం. సో నేను ఒక క్యాప్సూల్ తీసుకుంటాను డైలీ. ఇంకొకటి ఇది చాలా మోస్ట్ కామన్ డెఫిషియన్సీ అంటాను. సో డెఫిషియన్సీ ఎందుకు డెఫిషియన్సీ అంటున్నానంటే ఇప్పుడున్న జనరేషన్కి మనం సన్ చూడటం చాలా ఏమంటారు, సన్ని అసలు మనం ఎప్పుడు చూస్తున్నాం అనేది కూడా మనకి తెలియదు. ఎందుకంటే నా నా షిఫ్ట్ వచ్చేసేపాటికి two to eleven shift. So నేను మధ్యాహ్నం వెళ్తాను, సన్లోనే వెళ్తా, బట్ అది హెల్ప్ఫుల్ కాదు, అది మనకి బాడీకి అసలు హెల్ప్ఫుల్ కాదనమాట. సో డి త్రీ విటమిన్ నీకు జనరేట్ అవ్వాలి అని అంటే నువ్వు వెళ్ళి సన్లో నుంచోవాలి. మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి లెవెన్ ఓ క్లాక్ నుంచి వచ్చే sun and evening five o'clock four o'clock నుంచి సిక్స్ ఓ క్లాక్ మధ్యన వచ్చిన సన్ రేస్ వల్ల నీ బాడీలో డైరెక్ట్గా జనరేట్ అవుతుంది డి త్రీ. నీకు సన్ నుంచి రాదు డి త్రీ. నువ్వు సన్ లైట్లోకి వెళ్ళి నుంచుంటే నీ బాడీ స్కిన్ మీద పడి నీ స్కిన్లో నుంచి వచ్చే ఒక సబ్స్టెన్స్, అది డి త్రీ విటమిన్ని ప్రొడ్యూస్ చేస్తుంది, which is very good for your spinal spinal cord. So so spinal cord స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే కన్ఫామ్గా డి త్రీ బాగా మంచిగా ఉండాలి. సో నా బ్లడ్ రిపోర్ట్ ప్రకారం నాకు డి త్రీ వన్ పర్సెంట్ తక్కువ ఉంది. సో నాకు నైన్టీన్ పర్సెంటేజ్ ఉండాలి డి త్రీ. నాకు అలాంటిది నాకు eighteen eighteen point five something ఎంత ఉంది, ఎయిటీన్ పర్సెంటేజ్ ఉంది. సో మోస్ట్లీ నాకు ఇప్పుడు డెఫిషియన్సీ క్లియర్ అయిపోయింది. Last eight eight to nine మంత్స్లో నాకు తెలిసి I have reach that range. కానీ మనం డైలీ సన్లోకి వెళ్ళి మనం నుంచోలేం కాబట్టి, సో సన్లోకి వెళ్ళి ఎక్స్పోజ్ చేసి బాడీని ఎలా నుంచోవాలో కూడా చెప్తాను. ఇప్పుడు నువ్వు షర్ట్ వేసుకొని ప్యాంట్ వేసుకొని సన్లోకి వెళ్ళి నుంచుంటే నాకు డి త్రీ వస్తుంది అనేది అది మిత్ అనమాట. సో నువ్వు వెళ్ళి న్యూడ్గా నుంచోవాలన్నమాట. న్యూడ్గా ఇన్ the sense shirtless, నువ్వు షర్ట్లెస్ ప్యాంట్లెస్ ట్రంక్ కూడా తీసేసి నువ్వు నుంచోవాలి. అప్పుడే నీకు ఆ బాడీ మీద రేస్ పడి నీ బాడీలో ఒక సబ్స్టెన్స్ రిలీజ్ అయ్యి నీకు డి త్రీ ఫామ్ అవుతుంది. అంతే తప్ప డైరెక్ట్గా సన్ నుంచి నీకు డి త్రీ అయితే రాదు. సో ఇది నేను ఇంకొక సప్లిమెంట్ యూజ్ చేస్తాను. సో ఇంతకుముందు నేను సిరప్ యూజ్ చేసేవాడిని, ఇప్పుడు నా నాకు ఆ రేంజ్ ఉంది కాబట్టి ఇది డైలీ వన్ క్యాప్సూల్ యూజ్ చేస్తాను. ఇది కూడా యూనివేడ్ యూనివేడ్ డి త్రీ క్యాప్సూల్ నేను యూజ్ చేస్తాను అనమాట. ఇది ఉన్న విటమిన్స్ అన్నిటిలో అవన్నీ బాగానే ఉన్నాయి ఎక్సెప్ట్ this. ఇది కూడా వన్ పర్సెంట్ తక్కువ ఉందన్నమాట with eighteen range. So nineteen ఉండాలంట, సో ఎయిటీన్ ఉండింది. సో ఇది ఒక్కటి నేను యూజ్ చేస్తాను. మోస్ట్లీ నేను యూజ్ చేసే సప్లిమెంట్స్ అన్నీ అవే. సో ఒకటి వే ప్రోటీన్ యూజ్ చేస్తాను, క్రియేటిన్ యూజ్ చేస్తాను, ఫిష్ ఆయిల్ యూజ్ చేస్తాను, మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తాను, మల్టీవిటమిన్స్తో పాటు D three and B twelve use చేస్తాను, ఒకటి మెగ్నీషియం గ్లైసినేట్ యూజ్ చేస్తాను. అండ్ నేను ఎలాంటి ప్రీ వర్కౌట్స్ యూజ్ చేయను. సో నేను ప్రీ వర్కౌట్ నా బాడీలో నాకు ఫ్యాట్ ఫ్యాట్ ఉండింది. సో నా ఫ్యాట్ని నేను బర్న్ చేసుకోవడానికి నాకున్న స్ట్రెంగ్త్ మీద నేను ట్రైన్ చేస్తాను. సో నేను ప్రీ వర్కౌట్ యూజ్ చేయను. సో ప్రీ వర్కౌట్ యూజ్ చేయాలి అని అంటే మీరు బాడీ బిల్డర్స్ అయ్యి ఉండి బాడీ బిల్డర్ కాంపిటీషన్స్కి వెళ్ళాలి నేను అలాంటి అనుకునే వాళ్ళు ప్రీ వర్కౌట్ యూజ్ చేయండి. సో నాలెడ్జ్ లేనప్పుడు మీరు యూజ్ చేస్తున్నారు అని అంటే ఆపేసేయండి ప్రీ వర్కౌట్. సో ఎందుకంటే మీకు స్ట్రెంగ్త్ ఉంటుంది. వన్స్ మీ బాడీ ఫ్యాట్ ఒక ట్వంటీ పర్సెంటేజ్ అట్లా ఉంది అని అనుకున్నప్పుడు, మీకు స్ట్రెంగ్త్ సరిపోవట్లేదు అని అనుకున్నప్పుడు మాత్రం మీరు ప్రీ వర్కౌట్ యూజ్ చేసుకోవచ్చు. అలాంగ్ విత్ బీసీడబ్ల్యూఏ. బీసీడబ్ల్యూఏ మీరు యూజ్ చేసుకోవచ్చు. నాకు బీసీడబ్ల్యూఏ యూజ్ చేసుకోవాలన్న ఇంట్రెస్ట్ లేదు. సో ఎవరైతే ఇంట్రా వర్కౌట్, ఎవరైతే వర్కౌట్ చేసుకునేటప్పుడు ఓపిక లేదు, ఎనర్జీ సరిపోవట్లేదు అని అనుకునే వాళ్ళు ఇంట్రా వర్కౌట్ బీసీడబ్ల్యూఏ కూడా యూజ్ చేయొచ్చు. నేను మాత్రం యూజ్ చేయను. నా ప్రీ వర్కౌట్ బీసీడబ్ల్యూఏ నేను యూజ్ చేయను. సో మిగతా నేను యూజ్ చేసేదల్లా whey protein with creatine, whey protein one scoop, creatine three grams per day. And మిగతావి alternative day multivitamins and biotin.
డైలీ నైట్ వచ్చేసేపటికి fish oil and magnesium glycinate and D three daily. So ఇంతకుముందు వీక్లీ వన్స్ సిరప్ తీసుకునేవాడిని, బట్ ఇప్పుడు అంత రేంజ్ అవసరం లేదు కాబట్టి నాకు వన్ క్యాప్సూల్ సరిపోతుంది, which will fulfil my diet. So ఇది ఇవి ఇవి నేను సప్లిమెంట్స్ యూజ్ చేసేది. ఇంకొకటి చాలా మెయిన్ సప్లిమెంట్ ఉందన్నమాట. అది నేను రోజు ఏమంటారు టూ అవర్స్కి ఒకసారి రీఫిల్ చేసుకుంటూ ఉంటాను. ఏంటా అని చెప్పి మీరు షాక్ అవ్వద్దు, అది వాటర్. సో ఇది నా two point two litres of bottle. So నేను ఈ టూ పాయింట్ టూ లీటర్స్ బాటిల్ని నేను డైలీ టూ టైమ్స్ తాగుతాను. ఎందుకు అని అంటే it depends on body weight. So and creatine తీసుకుంటున్నాం కాబట్టి you should be hydrated. So creatine తీసుకునే, వే ప్రోటీన్ తీసుకునే వాళ్ళు హైడ్రేటెడ్ ఉండాలి. అలా అని చెప్పి వా తీసుకునే వాళ్ళు హైడ్రేటెడ్ ఉండాలని చెప్పి నేను చెప్పను. అందరూ depending on your body composition మీరు ఎంత వాటర్ తాగాలి అనేది మీరు చూసుకోవాలి. నా బాడీ కంపోజిషన్ ప్రకారం నేను నేను ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాను అనమాట. సెవెంటీ ఎయిటీ సెవెంటీ ఎయిట్ నుంచి ఎయిటీకి ఫ్లక్చువేట్ అవుతూ ఉంటాను. సో నేను దాన్ని బట్టి నా వాటర్ తీసుకుంటాను. సో నేను four point five litres of water తాగుతాను డైలీ. ఈవెన్ నేను ఎక్కడున్నా కానీ అది నేను ఎలా మెజర్ చేసుకుంటానంటే టూ లీటర్ ఇవి ఈ బాటిల్ ఒకటి. సో ఇలాంటి బాటిలే నా ఆఫీస్లో కూడా ఒకటి ఉంటుంది. సో నేను అది తాగుతాను. సో అవి టూ లీటర్స్. సో డైలీ నేను టూ టైమ్స్ ఫిల్ చేసుకుంటాను. ఇంకొకటి, ఎవరైతే వర్కౌట్ చేస్తున్నారో ఈ బాడీ కంపోజిషన్ మీద వాటర్ని మీరు మెజర్ చేసుకోవాలి అని అనుకుంటే కన్ఫామ్గా మీరు ఏదైతే వర్కౌట్ టైంలో తాగుతున్నారో వాటర్ దాన్ని కన్సిడర్ చేసుకోకూడదు. ఎందుకనంటే మీరు వర్కౌట్ చేసేటప్పుడు మీ బాడీ డిహైడ్రేట్ చేసుకుంటుంది, మీ బాడీ నువ్వు తాగే వాటర్ని కన్జ్యూమ్ చేసేసుకో అంటే యూటిలైజ్ చేసేసుకుంటూ ఉంటుంది అనమాట. సో అది మీరు కౌంట్ చేసుకోకూడదు. సో నేను వాటర్ తాగుతాను. సో నేను అందరికీ ఏం చెప్తున్నాను అంటే వాటర్ తాగండి, సో హైడ్రేటెడ్గా ఉండండి అనమాట. ఎందుకంటే బాడీ హైడ్రేటెడ్గా ఉంటేనే చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో చాలా బెనిఫిట్స్ అంటే మీ స్కిన్ చేంజ్ అవుతుంది, మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట వాటర్ వల్ల. So and this is not costly. So ఇది అందరూ సప్లిమెంట్స్ అంత కాస్ట్ ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా సప్లిమెంట్కి ఎంత కాస్ట్ అవుతుంది, ఎన్ని ఎన్ని డేస్ డ్యూరేషన్ వస్తుంది, నేను ఒక తీసుకున్న ఒక్కొక్క సప్లిమెంట్ నాకు ఎన్ని డేస్ వస్తుంది అనేది మీకు తెలుసుకోవాలని అంటే కామెంట్ చేయండి. సో కామెంట్ చేసిన దాన్ని బట్టి నేను నా సప్లిమెంట్ ప్రైస్ రేంజ్ ఎంత అండ్ నాకు ఎంత ఎన్ని డేస్ వస్తుంది అని చెప్పి నేను క్లియర్గా మీకు ఇంకొక వీడియో చేసి చూపిస్తాను. Thank you thank you. Subscribe చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని చెప్పి నా ఫిట్నెస్ జర్నీలో. I hope మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you thank you everyone.